Rocky Rocky అన్నం తినేస్తావా? తినేస్తావా అన్నము? ఏంటి ఆకలేయట్లేదా? నిన్న బాగా చికెన్ తిన్నావు. సండే స్పెషల్ non veg chicken వద్దా ఇప్పుడు చికెన్? మరి ఇచ్చేనా? ఇచ్చేనా మీ ఫ్రెండ్స్కి? హస్కీకి ఇచ్చేనా? హస్కులకి? సరే మరి ఇచ్చేస్తాను, వద్దులే, మనకు వద్దు, ఇచ్చేస్తా. చేస్తున్నా మరి. సరే ఓకే. ఏంటి కోపంగా చూస్తున్నావేంటి? మరి తినమంటే తిన్నంటావు, ఇస్తానంటే మరి కోపంగా చూస్తున్నావు. రేయ్ ఇటు చూడు, ఇచ్చేనా వద్దా?